Aryavysya TV twenty four by seven కు స్వాగతం.
జై బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి.
విశ్వజననీ వాసవి మాహరదీతు అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలము పారగ గళము సాగగ సేవ వీణియం రోగగా. కలము పారగ గళము సాగగ సేవ వీణియం రోగగా. సౌహార్దారంధ్రత నిండగా స్నేహ దీపం వెలగగా, సహకార బంధము నిలువగా, ప్రగతి పుష్పము విరియగా, భక్తితో నిను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో.
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘము కుంట్లూరు మహిళా విభాగం ఆధ్వర్యంలో రంగోలీ ప్రోగ్రాం పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు కుంట్లూరులో గల వసంత నగర్ కాలనీలో అత్యంత వైభవంగా జరిగింది. ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు దుద్దెళ్ల రమాదేవి గారు, ప్రధాన కార్యదర్శి కొండూరు రాధిక గారు, కోశాధికారి తేరేటిపల్లి విజయలక్ష్మి గారు విచ్చేసినారు. ఈ కార్యక్రమంలో సంఘము గౌరవ అధ్యక్షులు ప్రొద్దటూరి నరసింహులు గుప్తా, గుడిపాటి శ్రీనివాసరావు గుప్తా, చారుగుండ్ల రాజేష్ గుప్తా మరియు ప్రస్తుత సంఘము అధ్యక్షులు ఆగీరు మధుసూదన్ గుప్తా, ప్రధాన కార్యదర్శి పోలా బాలస్వామి గుప్తా, కోశాధికారి జయరాపురాజు గుప్తా, యువజన విభాగం అధ్యక్షులు సిద్ధంశెట్టి సాయి చంద్ గుప్తా, కోశాధికారి బెలీదే శ్రీధర గుప్తా మరియు మహిళా సంఘము అధ్యక్షులు జయరాపు విజయలక్ష్మి, ప్రధాన కార్యదర్శి తాళ్లంకి మానస, కోశాధికారి బెలీదే నవ్య, అలాగే సంఘ సభ్యులు బెలీదే పెంటయ్య గుప్తా, పెసల నారాయణ, వీరబొమ్మ యాదగిరి గుప్తా, సిద్ధంశెట్టి సాయినాథ గుప్తా, ఎడవెల్లి శ్రీనివాస గుప్తా, బెలీదే నవీన్ గుప్తా, పెండ్యాల నరసింహమూర్తి గుప్తా, కందిబండ శంకర గుప్తా, బొమ్మిశెట్టి శేఖర గుప్తా.
గుప్తా గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
మహిళా సంఘ సభ్యులు ఆగిరు శ్రీలక్ష్మి, చారగుండ్ల సరిత, పోలా శివలీల, గోవింద్, ప్రేమలత, ఆగిరు భార్గవి, కొత్తకోట ఇందిరదేవి, తోట సాగరిక, ఎడవెల్లి రాధిక, సకిలం ప్రసన్న, కందిబండ గాయత్రి, బెలీదే నాగరాణి, సిద్ధంశెట్టి పంకజ, సగురాల సునీత, సిద్ధంశెట్టి శ్రీజ, ఎడవెల్లి రాధిక, ఆగిరు హర్షిత మరియు జయరాపు గౌతమి పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
ఆగిరి మధుసూదన్ గుప్తా గారు కాలనీ ప్రెసిడెంట్ రాజేష్ గుప్తా గారు జంగారెడ్డి గారికి శాలువ.
సుమారుగా ముప్పై ఐదు మంది మహిళలు పాల్గొని రంగవల్లులు చాలా అందంగా వేశారు. వసంత నగర్ కాలనీ అధ్యక్షులు అశోక్ గారు, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారు సంఘ సభ్యులకు ఎంతో సహకారం అందించారు.
పెంటయ్య గుప్తా జేఆర్ఎఫ్ రాజు గుప్తాను శాలువ. మన వైశ్యుడు టీవీ ఛానల్ శ్రీనివాస్ గుప్తా అన్న గారు ఎన్ని పనులు ఉన్నా నేను తప్పకుండా మీ ప్రోగ్రాంకి అటెండ్ అవుతాను. శాలువతో సత్కరించాల్సిందిగా ఆగిరి మధుసూదన్ గుప్తా గారిని కోరడం. జై వాసవి, జై. సెకండ్ థర్డ్ నెంబర్లు చూసి మాకు చెప్తే ఈ కార్య జై జై మాతా, జై జై.
లైన్లో కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చోండి.
జై జై. జై. మరి ఈ కార్యక్రమానికి కుంట్లూరు ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులందరూ పాల్గొని అందరూ సహకరించి
మీరు వస్తే మీ పిల్లలు కూడా కొద్దిగా ముందుకు రాగలుగుతారు. మనం అన్ని రంగాల్లో ఇప్పుడు పిల్లలు ఈ జనరేషన్ అన్ని రంగాల్లో ఉంటున్నారు. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఎదగాలని మీరు అది కూడా ప్రయత్నం మీ పిల్లలకు ఒక సబ్జెక్టుగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ముందు ఫస్ట్ వచ్చి ఇలాంటి కార్యక్రమాలు మన సాంప్రదాయం సంస్కృతిని గౌరవించి ఇలాంటి కార్యక్రమాలు మీరు చేస్తుంటే మీ పిల్లలకు కూడా అలవాటు అవుతుంది.
సెక్రటరీ గారు వారి సందేశాన్ని కూడా ఇస్తారు.
చాలా సంతోషం ఉంది మమ్మల్ని ఆహ్వానించినందుకు. ఇక్కడ వేసిన ముగ్గులు అందరూ పార్టిసిపేట్ చూస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరిని జడ్జ్ చేయాలంటే ఇబ్బందిగానే అనిపించింది. అందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్. పార్టిసిపేట్ చేసిన అందరికీ కంగ్రాచులేషన్స్. అందరికీ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ఈ రోజే పండగ స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. కుంట్లూరు గ్రామానికి ఈ రోజే పండగ వచ్చినట్టుంది. ఓకే, సంతోషం అండి, హ్యాపీ.
జై వాసవి. ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమానికి జడ్జిలుగా ఆహ్వానించారు. కానీ ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరిని సెలెక్ట్ చేయాలని ఉంది. కానీ మనకి ఇక్కడ మూడు బహుమతులే ఇవ్వడం జరుగుతుంది. డిసప్పాయింట్ అవ్వద్దు. ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతి, పార్టిసిపేషన్ బహుమతి ఉంటుంది. డాన్స్ చేశారు ఇక్కడ, క్లాసికల్ డాన్స్ అమ్మాయిలు చాలా బాగా చేశారు. అందుకే మన పిల్లలని ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో పెద్దవాళ్ళు అది గుర్తించి మీరు పిల్లలకు సపోర్ట్ చేయండి. వాళ్ళ ఓకే, ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. అందరికీ thank you, thank you very much. జై బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి.
మరి నేను ఇన్ని మీటింగులు డిస్టిక్లో మహాసభలో నేను అటెండ్ అయినా, కానీ పిహెచ్డీల గొంతు నేను మన కుంట్లూరులోనే వింటున్నా. డిస్టిక్ పిహెచ్డీల గొంతు మన మీటింగ్లోనే వింటున్నా. మరి ఇప్పుడు చిన్నారులు ముగ్గురు డ్యాన్స్ చేశారు. వారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి కూడా సన్మానం ఉంటుంది.
ఈరోజు ప్రోగ్రాం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడికి మహిళలు కూడా అత్యధిక సంఖ్యలో విచ్చేసి ప్రోగ్రాం విజయవంతం చేశారండి. ఇలాగే మన సంఘంలో ఏ కార్యక్రమాలు జరిగినా అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతున్నాను. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములండి. జై వాసవి.
ఆర్యవైశ్య సంఘ సభ్యులు, పెద్దలు అందరికీ నా యొక్క నమస్కారాలు. పోయినసారి కన్నా ఈసారి ఇంకా ఎక్కువ ఘనంగా జరుపుకున్నాము. చాలా మంచిగా అందరికీ సంతోషం అనిపించింది. అదేవిధంగా అందరూ కలిసి ఇంకా ముందుకు పోవాలని చెప్పి అనుకుంటున్నాను. అందరం కలిసి ముందుకు వెళ్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరి ఇలాంటి కార్యక్రమాలను జరుపుకోవాలి మున్ముందంటే ధనం మూలం జగతండి. మరి అలాంటిది ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అధ్యక్షుల వారు ఎంతో కృషితో, గ్రౌండ్ వర్క్తో ఈరోజు ఆర్థిక పరమైన కష్టాలను ఓర్చుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయడానికి మీ అందరి సహాయ సహకారాలు అందించి వారిని ముందుకు నడిపిస్తున్నందుకు మండల అధ్యక్షునిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నాను. మరి రాబోయే జనవరి ఇరవైకి అమ్మవారి ఆత్మార్పణ దినమున్నది. ఆ రోజు కూడా మహిళామణులు, సోదరీమణులు, సోదరులు అందరూ ఆ కార్యక్రమానికి కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. మన జడ్జీలు కూడా వారి రిజల్ట్ను మనకు విన్నవిస్తారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ మనము నిర్ణయించడం జరుగుతుంది అని చెప్పారు. అందరు ఎవరు అధైర్యపడొద్దు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఉంటుంది.
అందరూ జై వాసవి మాతను తలుచుకోండి.
ఒక హింట్ ఇస్తున్నారు, ఏంటో చెప్పండి.
అందరూ వేసినందుకు చాలా సంతోషం. కానీ ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే ఒక్కొక్క పాయింట్ చూడాల్సి వస్తుంది. ప్రతిదీ ఇక్కడి నుంచి అక్కడి వరకు ముప్పై ఒకటి అన్నీ చాలా బాగున్నాయి. కానీ ఏదో ఒకటి మూడు ప్రైజులు తప్పకుండా గెలుపు ఓటమిలు అనేది ఉండాలి కాబట్టి పోటీలు అనేటప్పుడు మూడు నిర్ణయించబడ్డాయి. ఇక మిగతా వాళ్ళు కూడా చాలా బాగుంది. కాకపోతే ఎవరికో ఒకరికి ఇవ్వాలి అనేది ఒక్కొక్క పాయింట్ చూసి సెలెక్ట్ చేశాము.
Twenty five number twenty five
consolation బహుమతి twenty five number
number twenty five Vasavi మాతని వేసుకున్నారు.
Vasavi మాత అమ్మవారు, మన అమ్మవారైన కులదేవత జై వాసవి మాతకి. ఇప్పటి వరకు మేము ఎవరు వేసింది మేము చూడలేదు. చాలా బాగుంది, నీట్గా వేశారు, చాలా బాగుంది.
సగ సగరాలను సగరాల సునీత, ఇదొక్కటి సగరాల సునీత,
సాయి దీప్తి, ఇంకా సగురాల సునీతకు కంగ్రాట్స్.
Sunitha and family super, congratulation.
ఈ కాన్సెప్ట్
నెక్స్ట్ కన్సలేషన్
రెండవది కన్సోలేషన్ బహుమతి ట్వంటీ, నెంబర్ ట్వంటీ.
ఒక లేడీని వేసారు కదా అమ్మవారు వేసారు. మీరా? మీరేనా? మీ పేరు మమతనా? మరి మమతనే రాద్దాము మరి ఇక్కడ.
అంటే రెండు ఉన్నాయి కదా. మమతా గారికి కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
గట్టిగా గట్టిగా.
అండ్ థర్డ్, కానీ థర్డ్ నుంచి వద్దాము. అంటే కొ- కాస్త యాంగ్జైటీ, ఆతృత ఎవరికి వస్తుంది అనేది ఉంటది కదా ఫస్ట్, అందుకే థర్డ్ నుంచి వద్దాము. Third prize number two.
Number two ఏం పేరు?
జై జవాన్ జై
మూడవ బహుమతి పారిజాత
జై కిసాన్.
కిసాన్ కాన్సెప్ట్ బాగుంది.
గెలుపొందారు.
కాన్సెప్ట్ బాగుంది.
మీ పేరు సరితానా? పల్లవి. ఓకే ఓకే జై జవాన్ జై కిసాన్ వేసిన వాళ్ళ పేరు. మీరేంటమ్మా? ఓకే, ఏం పేరు?
ఏం పేరు ఏం పేరు మన పల్లవి గారికి కంగ్రాచులేషన్స్. ఈ కాన్సెప్ట్ ఆలోచించి చేసినందుకు చాలా బాగుంది. దేశానికి జవాన్ అవసరం, కిసాన్ అవసరం కాబట్టి మీరు కూడా ముందు ముందు జవాన్గా ఎదగాలని కోరుకుంటున్నాను.
రండి. కూడా కొద్దిగా ఇబ్బంది, కాకపోతే మన ఏదో చిన్న ముగ్గులు అట్లా వేస్తున్నాము వెస్ట్రన్ టైప్లో. ఇప్పుడు చుక్కల ముగ్గులు వేసి ట్రెడిషనల్గా అనిపించింది. Number nine second prize.
రెండవ బహుమతి ఆగిరు హర్షిత.
Number nine
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు రంగారెడ్డి జిల్లా పిఎస్టీల మీదుగా ఇప్పించడం జరిగింది.
చెప్తున్నారు అని తాను ఏం చేసంటే అందులో ఫ్లవర్స్ వేశారు. అదొక కాన్సెప్ట్ బాగుంది, మంచిగా అనిపించింది.
అధ్యక్షులు ఆగిర్ మధుసూదన గుప్తా గారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపినారు.
ఏం పేరండి?
ఈ కార్యక్రమానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియచేశారు.
ఆగిరి శ్రీలక్ష్మి గారికి కంగ్రాచులేషన్.
మరియు సంఘ సభ్యులు కూడా అధ్యక్షుల వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంఘ సభ్యులు అందరూ అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేసినారు.
ముందు ముందు ఇలాంటివి ఎన్నో చేసి మీరు గెలుపొందాలని. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా మీరు ముగ్గులో మమ్మీకి హెల్ప్ చేసేసిందంటే చాలా గ్రేట్.
వేశారు. ఎప్పుడెప్పుడు ఫస్ట్ ప్రైజ్ అని ఎదురు చూస్తున్నారు కదా, ఎవరికి వస్తుంది అనుకుంటున్నారు మీరు? ఏమైనా గెస్ చేస్తారా? నెంబర్ చెప్తారా? నెంబర్ ఏమైనా గెస్ చేయగలుగుతారా?
అవును, అది correct.
Number thirteen, one three.
One three thirteen.
మొదటి బహుమతి సిద్ధంశెట్టి శ్రీజ.
కాన్సెప్ట్ వచ్చేసి మన సంక్రాంతికి సంబంధించిన ట్రెడిషనల్ గా.
అన్ని వివరాలు ఉమ్. ప్రతి ఒక్కటి మనకు సంక్రాంతికి ఏవైతే సం- సంబంధించినవి ఉన్నాయో ప్రతి ఒక్కటి సూర్యు.
కంగ్రాచులేషన్.